ఈ యొక్క ఓరియంటల్ కళాశాల సాంస్క్రిట్ కాలేజీకి సంబంధించి కూడా మీరు మాట్లాడారు. దానికి ముందు ఈ యొక్క యూనివర్సిటీగా మార్చాలంటున్నారు. ఒక సీనియర్ రాజకీయవేత్తగా మీరు ఏమేం చేశారు ఇప్పటివరకు? rajahmundry పరిరక్షణ సమితి పేరు మీద చేశారని తెలుసు, అది ప్రజలకు తెలియాలిగా.
సార్, ఈ యూనివర్సిటీ విషయంలో ఫస్ట్ యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు ఈ తెలుగు యూనివర్సిటీ పీఠానికి ఇక్కడ ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ అండి. ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్లోను కలెక్టర్ ఆఫీస్కి అక్కడ దానికోసం అని చెప్పి వాళ్ళ ఎనిమిది ఎకరాలు తీసేసుకున్నారు. తీసుకుంటే ఇంకా పదహారు ఎకరాలు మిగిలింది. కానీ ఈ పదహారు ఎకరాలు కూడా రెవెన్యూ వాళ్ళు తీసేసుకుని కలెక్టర్ ఆఫీస్కి అందులో కలిపేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని తీసుకెళ్లి తిరుపతిలో అక్కడ ఎనిమిది ఎకరాలు తీసుకుని అందులో పెట్టేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని చాలా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే తెలుగు యూనివర్సిటీ అంటూ ఉంటే rajahmundryలో ఉండాలనే ఉద్దేశంతో ఫైట్ చేసాం. అప్పుడు కలెక్టర్గా ఉన్నటువంటి మాధవలత గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. యూనివర్సిటీ పెట్టాలన్నా షిఫ్ట్ చేయాలన్నా State Council of Higher Education వల్ల చేస్తారు. అప్పుడు రామచంద్రారెడ్డి గారు State Council Higher Education chairman, ఆయనతో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తిరుపతి తీసుకెళ్ళటానికి వీలు లేదని చెప్పి ప్రెస్ మీట్లు అవి పెట్టి అవసరమైతే అమరణ దీక్ష చేస్తానని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఆ ప్రయత్నాన్ని వాళ్ళు విరమించుకున్నారు. ఇప్పుడు మరీ ఘోరం ఏంటంటే యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ తెలంగాణలో ఉంది, మీకు మీకు rajahmundryలో ఉన్న పీఠానికి మాకు ఇంకా సంబంధాలు తెగిపోయినాయి కాబట్టి మీకు అడ్మిషన్స్ మీరు చేయమని చెప్పి చేయలేదు. కాబట్టి కంపల్సరీగా దీన్ని యూనివర్సిటీ చేయాలి. ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని rajahmundryలో ఉన్నటువంటి పీఠాన్ని యూనివర్సిటీగా మార్చాలి.